సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు చదువుదాం. దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. బైబిల్ గ్రంథంలో the best friends ఎవరున్నారు అంటే ఎవరు గుర్తుకొస్తారు మనకి? దావీదు, యోనాతాను. ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే సౌలు గారికి దావీదు అంటే ఈర్ష్య స్వభావం వస్తుంది అన్నమాట. దురాత్మ సౌలులోకి వచ్చినప్పుడు దావీదును చంపాలనే ఒక దురాలోచన ఎవరికి వస్తుంది అంటే సౌలుకి. సౌలు గారి యొక్క కుమారుడే యోనాతాను. అయితే ఈ 18వ అధ్యాయం మొదటి నుంచి మనం చదివితే దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు అనే వాక్యం మనం చూస్తున్నాం. ఈ వాక్యము ఎక్కడ ఉంది అంటే గొల్యాతు, ఫిలిష్తీయుల్లో ఒకడైన గొల్యాతుని ఎదిరించడానికి ఒక వ్యక్తి నిలబడ్డాడు. ఎవరు ఆ వ్యక్తి? దావీదు. ఆ దావీదును చూసి సౌలు ఆశ్చర్యపోతాడు. దావీదును చూసి సౌలు ఆశ్చర్యపడిపోతాడు అన్నమాట. ఎవరి వ్యక్తి? చూడడానికి చాలా చిన్నగా ఉన్నాడు కానీ చాలా ధైర్యంగా నిలబడ్డాడని అప్పుడు మాట్లాడతాడన్నమాట దావీదు, నేను బెత్లెహేములో ఉన్న యెష్షయి గారి కుమారుడు అని చెప్తాడు. అప్పుడు మాట్లాడిన సమయాన సౌలు ఎవరితో మాట్లాడుతాడు అంటే దావీదుతో మాట్లాడుతున్న సమయంలో యోనాతాను దాన్ని వింటాడు. అబ్బా ఏమి నిలబడ్డాడ్రా అని తన ఆలోచనలో వచ్చి అప్పుడు ఒక ఫ్రెండ్గా చేసుకుంటాడంట. అక్కడ వాక్యం మనం గమనిస్తే 18వ అధ్యాయం మొదటి నుంచి, దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయింది. ఏమైందంట? యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయిందంట. చూడండి ఇక్కడ వచ్చిన ఎంత బాగుందో. బెస్ట్ ఫ్రెండ్ అనడానికి ఫర్ బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరు అంటే దావీదు, యోనాతాను అని. ఇంకేమన్నాడంట చూడండి, యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకుని అతన్ని ప్రేమించాడంట. ఏమంట? ప్రాణ స్నేహితుడిగా. ప్రాణ స్నేహితుడు అంటే ఏంటి? ప్రాణం పెట్టడానికి కూడా వెనకాడని వారుగా ఎవరు మారిపోయారు? యోనాతాను. ఎవరిని చూసి? దావీదును చూసి. ఎందుకు? నిలబడ్డాడు కాబట్టి. ఎవరి తరపున? సౌలు తరపున. దేవునికి స్తోత్రం.
చెప్పాలంటే సౌలు కూడా భయపడ్డాడండి. ఎవరిని చంపడానికి? గొలియాతుని చంపడానికి. కానీ దావీదు ధైర్యముగా నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం. దావీదు ధైర్యంగా నిలబడ్డాడు. అది చూసి తనకి బెస్ట్ ఫ్రెండ్గా అయిపోయాడు. ఎవరు? యోనాతాను. తన ప్రాణ స్నేహితుడిగా మార్చేసుకున్నాడంట. అంతటితో ఆగిపోలేదు. ఇంకేం చేసుకున్నాడు వాక్యం చూస్తే, అతన్ని ఇంటికి తీసుకెళ్ళాడని ఉంటుంది. 3వ వచనం, దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకుని అతనిని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. నిబంధన చేసుకున్నాడంట. నేను నీకు ఫ్రెండ్గా ఉంటా, ఒక బెస్ట్ ఫ్రెండ్గా ఉంటా, నీకు ఏదైనా ఆపద సమయం వస్తే నేను నీకు ముందుంటా, నీకు వచ్చే శ్రమలన్నీ నేను ఎదుర్కొంటా అని యోనాతాను దావీదుకి ఒక నిబంధన చేశాడు. దేవునికి స్తోత్రం. యోనాతాను ఎలా ఉన్నాడు అంటే ఒక నమ్మకమైన స్నేహితుడిగా ఉన్నాడు. మనకు కూడా మన జీవితంలో ఒక నమ్మకమైన స్నేహితుడు కావాలి. మన దగ్గర ఒకడు మాట్లాడి మన వెనకాల వేరే వాళ్ళతో వాడు అలాంటి వాడురా ఎలాంటి వాడని చెడ్డ మాటలు చెప్పే స్నేహితులు మనకు ఉండకూడదు. యోనాతాను ఎలా ఉన్నాడు అంటే, సౌలు దావీదును చంపాలని చూస్తే, ఇప్పుడు సౌలు దావీదుకి ఏమవుతాడు? శత్రువుగా మారిపోయిన సమయంలో శత్రువు కొడుకుని, శత్రువుని ఏం చేయాలి మామూలుగా? ఇప్పుడు సౌలు కుమారుడు యోనాతాను, యోనాతాను కూడా దావీదు శత్రువు అయిపోవాలి. కానీ నేను నీ స్నేహితుడని నిబంధన చేశాను కదా, నువ్వు నా తండ్రికి శత్రువు అయి ఉండొచ్చు, కానీ నా తండ్రి నిన్ను చంపుదామనుకున్నా, ఒక రాజు నిన్ను చంపుదామనుకున్నా కానీ నేను నిన్ను తప్పిస్తాను. 23వ అధ్యాయం మనం చూస్తే సమూయేలు గ్రంథము, అదే సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము 16, 18 వచనాలు మనం చదివితే,
అప్పుడు సౌలు కుమారుడైన
అప్పుడు సౌలు కుమారుడైన
యోనాతాను లేచి వనములోనున్న దావీదునొద్దకు వచ్చి, నా తండ్రైన సౌలు నిన్ను పట్టుకొన జాలడు, నీవు భయపడవద్దు, నీవు ఇశ్రాయేలుకు రాజవగుదువు, నేను నీకు సహకారినవుదును, ఇది నా తండ్రి అయిన సౌలునకు తెలిసే ఉన్నదని అతనితో చెప్పి దేవునిని బట్టి అతన్ని బలపరిచెను.
చాలమ్మా, దేవునికి స్తోత్రం. చూడండి, యోనాతాను దావీదును ఏం చేస్తున్నాడు అక్కడ? రక్షిస్తున్నాడు. నేను చిన్నపిల్లలకి వాక్యం చెప్పను, మీకైతే కొద్దిగానే చెప్పాను, కానీ పిల్లలకైతే మొత్తం విడమర్చి చెప్పాను. ఏంటి అంటే, దావీదును సౌలు చంపాలనుకున్నాడు. అయితే చాలా మాస్టర్ ప్లాన్ వేసేవాడు సౌలు. ఎవరిని చంపడానికి? దావీదును. ఎక్కడ పడితే అక్కడ వెతికించేవాడు. ఎక్కడ దొరుకుతాడా దావీదును, అతను ఎప్పుడు చంపుదామని చూస్తూ ఉండేవాడు. కానీ యోనాతాను ఏం చేశాడంట? సీక్రెట్గా నువ్వు దాకు అని చెప్పాడు. ఒక ప్రదేశంలో ఒక హింట్ కూడా ఇచ్చాడు. మీరు ఒకసారి బైబిల్ చదివితే, ఆ గ్రంథాన్ని ఒకసారి చదివితే తెలుస్తుంది. ఏంటి, యోనాతాను చంపడానికి, సారీ దావీదును చంపడానికి నేను మాస్టర్ ప్లాన్ చేస్తే ఎవరు? సౌలు వేస్తే, యోనాతాను ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ వేసాడండి. ఆ ప్లాన్ ఏంటో ఒకసారి మీరు చదువుకోండి. నేను చెప్తే వినేసి వెళ్ళిపోతున్నారు మీరు, కానీ ఒకసారి చదువుకోండి. అయితే అక్కడ ఏమంటున్నాడు? దావీదు దగ్గరికి యోనాతాను వచ్చి ఏమంటున్నాడంట? చదవమ్మా అక్కడ ఒకసారి. లేచి వనములోనున్న దావీదు నొద్దకు వచ్చి, నా తండ్రి అయిన సౌలు నిన్ను పట్టుకొన జాలడు, నీవు భయపడొద్దు. నా తండ్రి నిన్ను పట్టుకుందాం అనుకున్నాడేమో, పట్టుకోలేడు. నువ్వు భయపడకు, నీ ముందు ఎవరున్నారు? నేనున్నా. దాని కింద ఏమంటున్నాడు చూడండి, నీవు ఇశ్రాయేలులకు రాజు అగుదువు, నేను నీకు సహకారినవుదును. చూడండి, రాజు కొడుకు రాజు అవ్వాలని ఆశపడతాడు. కానీ మీరు అక్కడ గమనిస్తే దావీదును ఒక బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నాడు. తన రాజు అయ్యే స్థితి తనకుందా లేదా? మామూలుగా ఎగ్జాంపుల్ చెప్దామా, జాగ్రత్తగా గమనించండి. సౌలు కుమారుడు యోనాతాను కదా, యోనాతాను రాజు అవ్వచ్చు కదా. కానీ తన ఫ్రెండ్ ఎవరు? దావీదుతో అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే, నువ్వు ఇశ్రాయేలులకి రాజు అవుతావు, నేను నీకు సహకారినవుదును, నేను నీకు సపోర్ట్ చేస్తాను. ఎవరు కొడుకు అతను? రాజు కొడుకు. ఒక రాజు కొడుకు తన ఫ్రెండ్ రాజు అవ్వాలని కోరుకుంటున్నాడు. ఎవరన్నా కోరుకుంటారా? ఎవరన్నా కోరుకుంటారండి? జరగని విషయం అది. ఇప్పుడు ఒక ఉన్నత స్థితిలో లేదా ఒక బిలీనియర్, ఒక కోటీశ్వరుడు కొడుకు వేరే అబ్బాయిని తీసుకొచ్చి ఇతను నువ్వు ఆస్తిపరుని చేయమంటావు, ఎవరు తండ్రి ఊరుకుంటాడా? కొడుకే ఊరుకోడు కదా. ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అరే నీ ఆస్తి నాకు రాసిచ్చే, నీ ఆస్తికి నేను వారసుని అవుతాను అంటే వాడు ఊరుకుంటాడా? నువ్వు వద్దు, నీ స్నేహం వద్దు అని చెప్పేసి విడిచి వెళ్ళిపోతాడు. కానీ యోనాతాను ఏం చేస్తాడు? ఇదిగో దావీదు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్, నువ్వు ఇశ్రాయేలుకి రాజు అగుతావు, నేను నీకు సహకారినవుదును, నేను నీకు సపోర్ట్ చేస్తాను. అంతటితో ఆగలేదు, ఇంకేం భరోసా ఇస్తున్నాడు? కింద వచనం మనం చూస్తే, నా తండ్రి అయిన సౌలునకు తెలిసి ఉన్నది, అతనితో చెప్పి దేవునిని బట్టి అతన్ని బలపరిచాడు. నువ్వు భయపడకయ్యా, మనకెవరున్నారు తోడుగా? దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మనకి స్నేహ బంధానికి బలపరచడానికి ఎవరున్నారు? మనకి దేవుడు ఉన్నాడు అని చెప్తున్నాడు. ఈ లోకంలో ఉన్న ఎవరు మనుషుల పేరు చెప్పలేదు యోనాతాను. ఎవరున్నారంట? మన స్నేహ బంధానికి, మన ఆత్మీయ బంధానికి ఎవరున్నారు? దేవుడు ఉన్నాడని ఎవరిని బలపరిచారు? దావీదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక నమ్మకంగా ఉన్నాడండి యోనాతాను.
ఎవరి పట్ల? దావీదు పట్ల. మన జీవితంలో కూడా మన స్నేహితులు ఒక నమ్మకాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మీ దగ్గర ఒక మాట మాట్లాడి ఎదుటి వ్యక్తి దగ్గర, ఫ్రెండ్ దగ్గర మరొక మాట మాట్లాడే ఫ్రెండ్తో మీరు ఫ్రెండ్షిప్ చేయొద్దు, మానుకోండి. ఎప్పుడైతే నువ్వు ఆత్మీయ సంబంధం కలిగి ఆత్మీయ బంధాన్ని నువ్వు ఏర్పాటు చేసుకుంటావో అప్పుడే నమ్మకమైన వ్యక్తి నీతో ఉంటాడు. దేవునికి స్తోత్రం. యోనాతాను తనతో ఒక నిబంధన చేసుకున్నాడు. ఎవరి ఎట్లా అంటే దేవుడి ఎదుట ఒక నిబంధన చేసుకున్నాడు. కాబట్టి తనకు రాబోయే రాజ్యాధికారాన్ని తన స్నేహితుడైన దావీదుకి ఇవ్వాలనుకున్నాడు. నీవు ఇశ్రాయేలు దేశానికి రాజు అగుతావు, అంతటితో ఆగుతా, నేను నీకు సపోర్ట్ చేస్తాను. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి కొడుకు వచ్చి వేరే ఒక ఎమ్మెల్యేని తీసుకొచ్చి నేను నిన్ను రాజు చేస్తానంటే ఎట్లా ఉంటుంది? అవ్వదు కదా, నవ్వుతారు ఎవరైనా, అంతే కదమ్మా, అంతే కదా. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి కొడుకు వచ్చి, అరే బాబు మా నాన్నగారి తర్వాత సీఎం నేను అవ్వను, నిన్ను పెడతాను అంటే ఎలా ఉంటుందండి? అందరూ ఏమనుకుంటారు, ఈడెవ్వడ్రా బాబు పిచ్చోళ్ళ ఉన్నాడు, సీఎం పదవిని వదులుకుంటున్నాడు అనుకుంటారు. అవునా కదా? అంతే కదమ్మా. ఇక్కడ మనం గమనిస్తే యోనాతాను కూడా అంతేనండి. తనకు రాబోయే రాజు యొక్క ఆ యొక్క పోస్ట్ని ఎవరికి ఇస్తున్నాడు? దావీదుకి. ఎవరికి ఇస్తున్నాడండి? దావీదు. ఎందుకు? తనని నమ్మాడు, తన ప్రాణ స్నేహితుడిగా నమ్మాడు. కాబట్టి ఏం చేశాడు? దావీదుకి ఆ యొక్క ఇశ్రాయేలు రాజు యొక్క పోస్ట్, ఒక అధికారాన్ని నీకు ఇస్తాను, అంతటితో ఆగలేదు, నువ్వు ఆ రాజు అవ్వడానికి నేను నీకు సహకారిని అవుతాను అని చెప్పేసి దేవుని మధ్యలో ఆయన మధ్య నుంచి ఏం చేశాడు? అతన్ని బలపరిచాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన జీవితంలో కూడా మనకి ఎలాంటి స్నేహితులు కావాలి అంటే నమ్మకమైన స్నేహితులు కావాలండి. యోనాతాను వలె ఒక నమ్మకమైన స్నేహితులు మన జీవితంలో కావాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం జీవిస్తున్నామంటే మనం జీవించినంత కాలంలో ఎంతమంది ఆత్మీయ సంబంధం, ఆత్మీయ స్నేహితులను ఏర్పాటు చేసుకున్నాం, ఇలాంటి నమ్మకమైన స్థితులను ఏర్పాటు చేసుకున్నాం, చేసుకోలేకపోతున్నావేమో, చేసుకో ఇక్కడి నుంచైనా. దేవుని ఎడల భయభక్తులు కలిగి దేవుని వాక్యాన్ని నిరంతరం చదివి ప్రార్థనలో నిరంతరంగా ఉండి దేవుని సన్నిధికి నిరంతరంగా వచ్చే వారిని నువ్వు ఎప్పుడైతే స్నేహితులుగా చేసుకుంటావో అప్పుడు నీతో వాళ్ళు ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.